Good morning leaders, నేను మీ JyothiRamesh. ఈరోజు మన వెస్టేజ్లో హెల్త్ ప్రోడక్ట్స్లో ఉండేటువంటి అయూశాంతి టాక్సీ క్లీన్ యొక్క బెనిఫిట్స్ తెలుసుకుందామండి. ఇది మన కడుపులో ఉన్నటువంటి జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది, చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, పెద్ద పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుందండి. అంటే కణ నష్టం నుండి రక్షించే యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. మెరుగైన ఆరోగ్యం మరియు తేజస్సుగా ఉంచుతుందండి బాడీని. లివర్ను డిటాక్సిఫికేషన్ చేయడంలో మరియు దాని ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియ ద్వారాగా మొత్తం పెద్ద ప్రేగుని కూడా క్లీన్ చేసేస్తుందండి. అంటే పొట్టంతా కూడా చాలా క్లీన్ అయిపోయి ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ అండ్ నైట్ ఒకటొకటి వేసుకోవచ్చండి. ఇది అన్నం తిన్న తర్వాత వేసుకోవచ్చు. ఇవి వేసుకోవడం వల్ల మన బాడీ అంతా కూడా టాక్సిన్స్ అన్నీ క్లీన్ అయిపోయి రిలాక్స్డ్గా ఉంటుంది. ఎట్లాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలండి. Thank you, thanks for watching.